కువైట్లో అయితే ట్రాఫిక్ ఉల్లంఘనలు మరియు జరిమానాలకు మార్గదర్శకాలు అయితే జారీ చేశారు. ప్రధాన ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడే వాహనదారులకు కఠినమైన జరిమానాలు విధించాలని అధికారులు తెలిపారు. కొన్ని సందర్భాల్లో వాహనాలను 2 నెలల వరకు స్వాధీనం చేసుకోవచ్చని హెచ్చరించారు. కువైట్ అంతటా రహదారి భద్రతను పెంచడానికి మరియు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడాన్ని అరికట్టడానికి కొనసాగుతున్న ప్రయత్నాల్లో భాగంగా ఈ రిమైండర్ అయితే వచ్చింది. ట్రాఫిక్ విభాగం ప్రకారం వాహనాల జప్తు, డ్రైవర్ పట్టుబడితే 2 నెలల పాటు వాహనాలను స్వాధీనం చేసుకుంటారు. అందులో ఏమేమి ఉన్నాయని చూసినట్లయితే, ఒకటొచ్చి ఓవర్టేకింగ్ నియమాలను ఉల్లంఘించడము, నిషేధిత ప్రాంతాల్లో ఉద్దేశపూర్వకంగా ట్రాఫిక్కు అంతరాయం కలిగించడం లేదా పార్కింగ్ చేయడం. అటువంటి నేరాలకు ఉల్లంఘించిన తీవ్రతను బట్టి 15 దినార్ల నుంచి 20 దినార్ల వరకు సెటిల్మెంట్ ఆర్డర్, జరిమానా కూడా విధించవచ్చు. జరిమానా 15 దినార్ల నుంచి 20 దినార్ల వరకు ఉంటుంది. అలాగే ఇంకోటి చూసినట్లయితే ట్రాఫిక్ లైన్ల ఉల్లంఘనలు, అంటే డ్రైవర్లు లైన్ మార్కింగ్లు మరియు ట్రాఫిక్ సంకేతాలను పాటించాలని కోరారు. అలా చేయకపోతే 2 నెలల వరకు జైలు శిక్ష మరియు 100 దినార్ల నుంచి 200 దినార్ల వరకు జరిమానా లేదా ఈ రెండు కూడా విధించవచ్చు. అంటే జరిమానా ప్లస్ జైలు శిక్ష రెండు కూడా విధించవచ్చు కొంతమందికి. కోర్టుకు రెఫరల్ చేసిన తర్వాత జరిమానా 50 దినార్లు. వాటిలో ఇంకోటి నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసేవాళ్ళు, నిర్లక్ష్యంగా వాహనం నడిపే వాహనదారులు చాలా కఠినమైన పరిణామాలు ఎదుర్కొంటారు. వాటిలో ఒకటి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా 600 దినార్లు నుంచి 1000 దినార్ల మధ్య జరిమానా లేదా ఈ రెండు జరిమానాలలో ఒకటి, 150 దినార్లు సెటిల్మెంట్ ఆర్డరు. మొబైల్ ఫోన్ వాడటం, మొబైల్ ఫోన్ వాడితే కూడా కఠినంగా పడతాయన్నమాట మనకు ట్రాఫిక్ ఉల్లంఘనలు. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు లేదా సిగ్నల్ దగ్గర స్టాపింగ్లో ఉన్నప్పుడు చేతిలో మొబైల్ కలిగి ఉండడం మరొక తీవ్రమైన నేరంగా పరిగణించబడుతుంది. దోషులుగా తేలిన డ్రైవర్లకు 3 నెలల వరకు జైలు శిక్ష, 150 దినార్ల నుంచి 300 దినార్ల వరకు జరిమానా లేదా రెండు జరిమానాలు ఒకటి విధించవచ్చు. బదులుగా 75 దినార్లు సెటిల్మెంట్ జరిమానా విధించవచ్చు. కనీస వేగ పరిమితి కంటే తక్కువ డ్రైవింగ్ చేయడం, అంటే ఆ రోడ్లో ఇంత స్పీడ్ పోవాలంటుంది, దానికంటే తక్కువ స్పీడ్ పోయినా కూడా మెట్టేట్లే అనమాట. హైవేలో లేదా రింగ్ రోడ్లపై కనీస వేగ పరిమితి కంటే తక్కువ వాహనం నడపకూడదని అధికారులు హెచ్చరించారు. అంటే 3 నెలల వరకు జైలు శిక్ష మరియు 150 దినార్ల నుంచి 300 దినార్ల మధ్య జరిమానా విధించబడుతుందని హెచ్చరించారు. అటువంటి సందర్భాల్లో 30 దినార్ల ఆర్డర్ వర్తిస్తుంది, 30 దినార్ల సెటిల్మెంట్ ఆర్డర్ వర్తిస్తుంది. డ్రైవింగ్ లైసెన్స్ లేదా సస్పెండ్ చేయబడిన లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడం, అంటే లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడం కూడా 150 దినార్ల నుంచి 300 దినార్లు జరిమానా లేదా సెటిల్మెంట్ జరిమానా 75 దినార్లు. రోడ్డు భుజంపై డ్రైవింగ్ చేయడం, అంటే వాహనదారు రోడ్డు భుజాన్ని చట్టవిరుద్ధంగా ఉపయోగించవద్దని కూడా గుర్తు చేశారు. ఇటువంటి చర్యలకు 3 నెలల వరకు జైలు శిక్ష లేదా 150 దినాల నుంచి 350 దినాల వరకు విధించబడుతుంది జరిమానా. సెటిల్మెంట్ జరిమానా 75 దినార్లు. వాహనాల మధ్య వేగంగా నడపడం మరియు నడవడం, వాహనాల మధ్య వేగంగా నడపడం మరియు ప్రమాదకరంగా అనేవి అత్యంత ఫిర్యాదు నేరాల్లో ఒకటిగా ఉన్నాయి. అతివేగ ఉల్లంఘనలు 1 నుంచి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 600 దినార్ల నుంచి 1000 దినార్ల వరకు జరిమానా, 70 దినార్ల నుంచి 150 దినార్ల వరకు సెటిల్మెంట్ జరిమానా. ఈ విధంగా ఉంది. ట్రాఫిక్ ఉల్లంఘన ఫోటోలు తీయడం అంటే ట్రాఫిక్ ఉల్లంఘనల ఫోటోలు తీయడం అంటే దేశంలో రోడ్డు వినియోగదారులందరికీ రక్షించడానికి మరియు తీవ్రమైన ప్రమాద సంఖ్య తగ్గించడానికి ట్రాఫిక్ నియమాలు పాటించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్న అధికారులు తెలిపారు. అంటే ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఫోటోలు తీయడం అంటే ఇప్పుడు ట్రాఫిక్లో నిలబడినాము, ఇట్లా ఫోటోలు తీయడం, ఇట్లా ఫోటోలు తీయడం, ఇట్లా ఫోటోలు తీయడం చేసినామంటే 1000 దినాల నుంచి 2000 దినాల వరకు జరిమానా వేస్తారంట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముందు తీసేవాళ్ళము మనం కూడా ముందు, ఇప్పుడు తీసే మెట్టెట్లు పడతాయి, అది విషయము. కాబట్టి కువైట్లో అనేది డ్రైవింగ్ అనేది చాలా సురక్షితంగా చేసుకోవాలన్నమాట. ఎంత సురక్షితంగా అంటే అంత సురక్షితంగా చేసుకోవాలా. ఒకవేళ పొరపాటున మనకి ఏదైనా ఫోన్ వచ్చినా కూడా ఏదైనా బ్లూటూత్ హెడ్సెట్ పెట్టుకొని అది అలవాటు చేసుకోవాలి. దాని ద్వారా ఇట్లా టచ్ చేస్తే ఫోన్ అనేది ఆన్ కావాలి. అంతేగాని ఫోన్ ఇట్లా తీసుకొని ఇట్లా పెట్టుకుంటే నువ్వు ఇట్లా ఏమో తెలియకుండా మర్చిపోయి చేతిలోకి తీసుకునేస్తావు. అప్పుడే కెమెరా మామ కెమెరా కొట్టినాడు అనుకో, నువ్వు ఫోన్ వాడుతాండవు అని తెలిసిపోతుంది, కెమెరా కొట్టేస్తుంది, జరిమానా వచ్చేస్తుంది అనమాట. ఇంకొకటి ఒక లైన్ గీసింటారు, ఆ లైన్లోనే పోవాలన్నమాట. ఆ లైన్ అనేది కంటిన్యూస్గా ఉంటుంది చూడు, లైన్ గ్యాప్ లేకుండా అట్లా లైన్ ఉండే చోట కంటిన్యూస్గా పోవాలా. ఎందుకంటే ఆ లైన్ అనేది కంటిన్యూగా పోవాలని దాని అర్థము. ఆ లైన్ కూడా క్రాస్ చేసి ఇట్లా పోవడం, అట్లా పోవడం, అట్లా పోవడం, ఇట్లా పోవడం చేస్తే ఇది పడుతుంది. ప్లస్ స్పీడ్ పోయే చోట స్లోగా, మరీ స్లోగా ఎద్దుల బండి మాదిరి పోయినామంటే అది కూడా మెట్టేట్లేనంట, అది కూడా జరిమానా పడుతుంది. ప్లస్ ఇంకోటి ఓవర్టేకింగ్ చేయడము, హై స్పీడ్గా తోలి ఎదుటి బండి వాళ్ళకు గాబరా పట్టించడము, వాళ్ళ ముందర ఇట్లా బుర్రని పోయి స్పోర్ట్స్ బండ్లు మాదిరి చేయడము, అట్లా చేయడం కూడా ఫైన్ అనేది పడుతుంది. ఫోటోలు తీయడం ఇంకా చెప్పుకున్నాము. ఇంకా ముఖ్యంగా ఇందులో చెప్పుకోవాల్సింది మనము జాగ్రత్తగా ఉండాలి ఏమైనా. ఎందుకంటే ట్రాఫిక్ జరిమానాలు అనేది డబ్బులు ఏమి ఊరికేనే రావు. ఇప్పుడు లలితా జ్యువెలరీస్ వాడు చెప్తాడు కదా, డబ్బులు ఊరికేనే రావు అని. ఆవిడే కదా అందరూ మనందరికీ తెలిసిందే, డబ్బులు అయితే ఊరికేనే రావు ఎవరికి. 50 దినార్లు జరిమానా పడినా కూడా అనవసరంగా కట్టాలన్నమాట. దాని బదులు కొంచెం సురక్షితంగా డ్రైవింగ్ చేసుకుంటే ఇటువంటి జరిమానా నుంచి మనము తప్పించుకోవచ్చు. వీడియోకి అయితే లైక్ చేయండి. అదేవిధంగా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్, వందే మాతరం.